Hi friends, welcome to my life. ఈరోజు మేము మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో ప్రాసెస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వాటర్లో మామిడికాయలు వేసేసుకోవాలి. హండ్రెడ్ మామిడికాయలు ఉంటాయండి. వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకొని తినొచ్చు. పక్కా కొలతలతో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వాటర్లో హండ్రెడ్ మామిడికాయలు వేసేసుకున్నాను కదా, ఇవి వన్ అవర్ నానబెట్టాలి. వన్ అవర్ పాటు మామిడికాయలు వాటర్లో ఉంచాను కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. కొద్ది కొద్దిగా తీసి వాటిని తూడ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క కాయను వాటర్ లేకుండా తూడ్చుకొని తొడిమెలు తీసేసుకోవాలి. చాక్ తోటి తొడిమెలు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత సొన తూడ్చేయాలి. సో ఇలా అన్ని కాయల్ని తీసేసుకుందాం. అన్ని కాయల్ని వాటర్లో నుంచి తీసేసి తూడ్చిన తర్వాత అన్ని కాయలు ఇలానే తూడ్చేసుకోవాలన్నమాట. తర్వాత ప్రాసెస్ చెప్తాను మళ్ళీ. తర్వాత మామిడికాయల్ని కటింగ్ చేసుకోవాలి. ఈ సైజులో అన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత లోపల ఉన్న జీడిని తీసేసుకోవాలి. ఇలా లోపల ఉన్న జీడిని తీసేసుకొని లోపల ఇట్లా వైట్గా ఉన్నది కూడా తూడ్చేయాలన్నమాట. సో జీడి తీసే ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. జీడి తీసేసిన తర్వాత లోపల ఉన్న వైట్ని కూడా క్లీన్ చేసేయాలి. సో ఇక్కడ మామిడికాయలు ఎలా కట్ చేయాలి అనే ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా మాకైతే కత్తెర లేదు, సో ఇంట్లో ఉండే కత్తిపీటతోటే ట్రై చేసాము. పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూడండి, ఏ సైజులో మామిడికాయలు ఉండాలి అంటే మీడియం సైజులో అయితే ఉండాలి. సో మీరు కూడా మీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో అయినా ట్రై చేయండి, లేదా బయట అయినా కట్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం. కట్టింగ్ అంతా అయిపోయాక మామిడికాయ ముక్కల్ని ఒక కాటన్ క్లాత్ తోటి నీట్గా తూడ్చేసుకోవాలండి. ఎందుకంటే కత్తెరతో కట్ చేసాం కదా, ఏమన్నా సిలువు అలాంటిది ఏమన్నా అంటుతుంది. సో నీట్గా తూడ్చేసుకోండి. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా వంద కాయలని. సో ఇవి జోకితే ఏడు కేజీలు ఉన్నాయండి. సో ఏడు కేజీల మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలని సరైన కొలతలు చెప్తాను, లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయకండి వీడియోని. నెక్స్ట్ మనం వంద గ్రాముల మెంతుల్ని ఫ్రై చేసుకుందాము. ఏడు కేజీల మామిడికాయలకి వంద గ్రాముల మెంతులు అనమాట. ఇప్పుడు జీలకర్రని కూడా ఫ్రై చేసుకుందాం. వంద గ్రాముల జీలకర్రని అయితే ఫ్రై చేసుకుందాం.
వంద గ్రాముల ఆవాలు తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవట్లేదు. మనం ముందుగానే ఫ్రై చేసుకున్న జీలకర్ర అండ్ మెంతుల్ని మిక్సీ జార్లో మెత్తగా పొడి పట్టండి. ఈ పొడిని మనం లాస్ట్లో మామిడికాయలు కలిపేటప్పుడు యూజ్ చేస్తాము. పచ్చావాలు తీసుకొని కూడా మెత్తగా మిక్సీ పట్టండి. ఈ పొడిని కూడా మనం లాస్ట్లో యూజ్ చేస్తాము. రెండు కేజీల పల్లి నూనె తీసుకోండి. దాన్ని వేడి చేయండి. రెండు కేజీల పల్లి నూనె తీసుకొని వేడి చేయండి. సో ఇక్కడ ఏంటంటే వేరే ఆయిల్ తీసుకోకండి, ఫ్రీడమ్ ఆయిల్. పల్లి నూనెనే టేస్ట్ ఉంటుంది పచ్చడికి. సో పల్లి నూనెనే తీసుకోండి. ఆయిల్ వేడెక్కాక యాభై గ్రాముల మెంతులు వేసేసుకోండి. అలాగే యాభై గ్రాముల జీలకర్ర కూడా తీసుకోండి, ఆయిల్లో వేసేయండి. ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండండి. జీలకర్ర అండ్ మెంతులు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. అలాగే యాభై గ్రాముల ఆవాలు కూడా తీసుకొని ఆయిల్లో వేసేయండి. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసాం కదా, అన్నీ యాభై గ్రాములు వేసాను. సో ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుతూనే ఉండండి. ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. సో ఈ కలర్లో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు బాగా ఫ్రై అయ్యాయి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆయిల్ పూర్తిగా చల్లారాకనే వెల్లిపాయలు వేసేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటే ఆయిల్ అంతా పొంగిపోతుంది. సో పూర్తిగా చల్లారాక పావు కిలో ఎల్లిపాయలు తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. నేను ఏడు కేజీల మామిడికాయలకి కేజీన్నర మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. కారం వచ్చేసి కేజీన్నర. ప్యాకెట్ చూడండి, త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడరు. పచ్చడికి ఈ ప్యాకెట్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇదే యూజ్ చేయండి, పక్కా కొలతలతోటి. త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్. ఫస్ట్ కేజీన్నర కారం తీసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ని తీసుకుందాము. సాల్ట్ ఆశీర్వాద్ సాల్ట్ కేజీ తీసుకుంటున్నాను సాల్ట్.
పావు కిలో ఎల్లిపాయ పేస్ట్ని తీసుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకొని మిక్సీకి పట్టిన జీలకర్ర మెంతులు పొడి తీసుకుంటున్నాము. ఆవాల పొడి కూడా తీసుకుంటున్నాము. మనం వేసిన అన్ని ఐటమ్స్ మంచిగా కలుపుకోండి. మనం ముందుగా ఆయిల్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు అండ్ ఎల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారాక ఈ మిక్సీ అంటే ఈ మిశ్రమంలో కలుపుకోండి. పూర్తిగా చల్లారాకనే తీసుకోండి. ఒక కేజీ పచ్చాయిలు తీసుకోండి. పచ్చాయిలు ఉంటే చాలా టేస్ట్ వస్తుంది కదా, అందుకనే. ఇప్పుడు చక్కగా అన్నిటినీ కలుపుకోండి. ఇప్పుడు మ్యాంగోస్ అన్నిటినీ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుందాం. పచ్చడి కలపడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒక జాడీలోకి తీసుకుందాం. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంతా పచ్చి ఆయిల్ తీసుకోండి ఒక డబ్బాలోకి, అంటే ఒక జాడీ అయినా పర్లేదు. ఇప్పుడు దాన్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుందాం. డబ్బా అయితే వాటర్ ఉండకూడదండి, నీట్గా తూడ్చేసుకోండి ఒక క్లాత్ తోటి. వాటర్ ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. సో వాటర్ తడి లేకుండా చూసుకోండి. పచ్చడి అయితే మాత్రం రెండు డబ్బాలు అయ్యిందండి. ఇప్పుడైతే ఆయిల్ కనిపించట్లేదు కదా, నెక్స్ట్ డే అయితే ఆయిల్ అంతా పైకి వస్తుంది. సో వన్ డే తర్వాత దీన్ని కలబెడదాము.